హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకే చూడండి. ఇంకా మనకైతే బిజీ బిజీ అని చెప్పాను కదా, నా బిజీకి తోడు వీడియోస్ కూడా ఎక్కువ వెళ్ళడం లేదు. నిన్నటి వరకు అయినా ఒక ఫిఫ్టీ, ఫార్టీ, థర్టీ అట్లా వెళ్ళినాయి. ఇప్పుడైతే పదుల నుంచి ఒకటిలోకి వచ్చినాయి. చాలా తక్కువ అయితే చూస్తున్నారు. నా ప్రయత్నం అయితే నేను ఆపలేదు. అసలు ఎలా వీడియో పెట్టాలి ఏంటి అదంతా కూడా ప్రాసెస్ అంతా తెలుసుకొని వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కూడా మన వీడియోస్ అయితే వెళ్ళడం లేదనమాట. ప్లీజ్ ప్లీజ్ నా వీడియోస్ కూడా చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు వీడియోలో అయితే కట్ వర్క్ బ్లౌజ్ బ్లౌజ్కి మనమే కంప్యూటర్ వర్క్ అయితే చేయొచ్చు. ఇవన్నీ కూడా మ్యారేజ్ బట్టలు అనమాట. వరుసనే పెడతా ఉన్నాను వీడియోస్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసున్నాయి. అవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తాను. ఒక త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ తీసిన తీసినవి ఉన్నా కూడా మనకి ఎడిటింగ్కి, పోస్టింగ్కి వాళ్ళకి టైం లేక అస్సలు పెట్టడం లేదు. ఇక చూడండి, కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేలాగా మనకి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక్క పావు ఇంచ్ ఉంచుకునేలాగా చూసుకొని దాన్ని బట్టి ఇక్కడ ఒక సైడ్ స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసేసి ఇంకో స్టిచ్ అయితే మనకి కట్ వర్క్ ఎలా వచ్చిందో అలాగా సేమ్ డిజైన్ వచ్చేలాగా అట్లా మిషన్ ఆపుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. అట్లా వస్తేనే నీట్గా వచ్చిద్ది. ఆ మూలలు అనేవి ఖచ్చితంగా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఒక్క సూది కుట్టు వచ్చేసి లోపలికి పడ్డా కూడా మళ్ళీ మనకి కట్ వర్క్ తిరగడానికి కొంచెం ఇబ్బంది పడాలి. ఒకవేళ మనం తిప్పేటప్పుడు కొంచెం ఏదన్నా ఒక కుట్ట అవతలకు పడ్డా కూడా మనం ఆ కుట్టు వరకే తెంచుకోవాలన్నమాట. ఇట్లా మనం బ్యాక్ సైడ్ నుండి జాయింట్ చేసుకున్నాక మళ్ళీ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి నెక్, బ్యాక్ నెక్ జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసి మళ్ళీ మనం బ్యాక్ సైడ్కి తిప్పుకున్నాక స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. పైనుంచి కూడా మనము ఆ జరీ అనేది ఉండిద్ది కదా, మనకి కట్ వర్క్ థ్రెడ్ ఉండిద్ది కదా, ఆ థ్రెడ్ బయట వేసుకున్నట్టయితే ఆ కోణాలు చక్కగా వస్తాయి అన్నమాట. చాలా చాలా నీట్గా ఉండిద్ది కట్ వర్క్ అనేది. మనకి బ్లౌజు స్టిచ్చింగ్ చేసామన్నట్టుగా కూడా కాకుండా నీట్గా వచ్చింది అనమాట. నేను మనం బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడే కాదు, ఇట్లా ఫ్రంట్ సైడ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా వచ్చింది అనమాట. నేను మొన్న వీడియోస్లో చెప్పాను, అస్సలు నేను ఇంక నుంచి అయితే స్టిచ్చింగ్ గురించి టైలరింగ్ గురించి అస్సలు మాట్లాడనని. కానీ ఏం చేద్దాం, తప్పదు కదా. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాని విధానం చెప్తేనే కదా మీ ఎవరన్నా నా వీడియోస్ కొత్త వారు ఎవరన్నా stitching videos చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా అర్థమయ్యేది. అందుకని అక్కడక్కడ కొంచెం అయితే చెప్తున్నాను. ఈరోజు కూడా అసలు ఉదయం నుంచి ఖాళీ లేదు. నాకు పెద్ద ప్రాబ్లం ఏంటంటే హెమ్మింగ్ చేసేవాళ్ళు దొరకపోవటం. ఎవరికి ఇచ్చినా సరే ఎంత దారుణంగా చేస్తున్నారంటే అంత దారుణంగా చేస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఏమో మేము చేయమంటున్నారు, రాని వాళ్ళు ఏమో వాళ్ళకి నేను నేర్పిస్తాను, నేర్పించి ఇచ్చాక మీరు నాకు చేసి పెట్టండి అని కూడా నేను అడుగుతున్నాను అనమాట. నిన్న అట్లనే ఒక అమ్మాయి అయితే వచ్చింది చేస్తానని చెప్పేసి, తన అది తనకైతే వచ్చంట, కానీ టూ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది, నేను మళ్ళీ నేర్చుకుంటాను చూపించున్నాను అంది. అస్సలు తనకి ఓనమాలు కూడా వచ్చినట్లేదు, అంత దారుణంగా అయితే చేస్తుందన్నమాట. నేను బ్లౌజ్ ఇవ్వకుండా ఇంకా బ్లౌజ్ ఇచ్చి పంపించేద్దాంలే, ఒక ఉక్సను ఒక కాజా వేసి చూపిద్దాం అనుకున్నా, కానీ తనకు అస్సలు ఏం రాలేదు. సరే మీ ఒకసారి వేస్ట్ క్లాత్ ఒకటి ఉంటే దానికి చేయమన్నాను. హెమ్మింగు లేదు, ఉక్సులు కాజాలు అన్నీ కూడా చాలా అసలు వర్క్ అనేది బాగాలేదు. చూసారు కదా నెక్ ఎంత చక్కగా వచ్చిందో, మనం స్టిచ్చింగ్ చేసామన్నట్టుగా కూడా రాదు. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదా. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ హెమ్మింగ్ అంటే తనకు నేను ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అసలు ఆ క్లాత్ పట్టుకునే విధానంలో కూడా తనకైతే రావటం లేదు. దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర కూర్చొని చేసింది, కానీ తనకు వర్క్ అయితే రాలా. నెక్స్ట్ వేరే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారని చెప్తున్నారు, కానీ వాళ్ళు మన దగ్గరికి రావట్లే, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా మనకేమో అర్జెంటు బట్టలు స్టిచ్చింగ్కి అర్జెంట్ ఉన్నాయి, హెమ్మింగ్ చేసేవాళ్ళు. మనం స్టిచ్చింగ్ చేస్తే సరిపోదు కదా, హెమ్మింగ్ కూడా చేయాలి. హెమ్మింగ్ చేయాలంటే నాకు చాలా టైం పట్టిద్ది. దానికోసం అని చెప్పేసి అసలు నా వల్ల అయితే అవ్వలేదు. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మూడు బ్లౌజులు అయితే చేశాను అనమాట. ఒక ఫాల్ స్టిచ్చింగ్ చేశాను, నా వల్ల అయితే అవ్వలేదు. మనం అది ఎందుకనో తెలియదు, చేతి పని అంత ఫాస్ట్గా అవ్వదు. కస్టమర్స్ ఏమో మనకి పెళ్ళిళ్ళకి వెళ్ళే వాళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళకి మేము మ్యారేజ్కి వెళ్ళాలి, వేరే ఊర్లు వెళ్ళే పనులు ఉన్నాయి, ఊరు వెళ్ళే పని ఉంది, అట్లా అన్నీ అర్జెంటు బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేసేయాలి ఈరోజు అని చెప్పేసి బ్లౌజులు అయితే నా దగ్గర నిన్న మొన్న స్టిచ్చింగ్ చేసేసాను. ఇంకా తనకు వాళ్ళకైతే ఇంకా ఈరోజు అందించాలి, వాళ్ళు ఊరు వెళ్తున్నారు, ఎలాగైనా సరే లంచ్ టయానికి ఇచ్చేసేయాలి. ఏం చేయాలో అర్థం కాలేదు. కూర్చొని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే హెమ్మింగ్ చేస్తా కూర్చున్నాను. చాలా టైం అయితే పట్టింది. మళ్ళీ ఇంకొకరికి ఇచ్చాను అనమాట ఈరోజు ఉదయమే. వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు ఉన్నారని అంటే సరే వాళ్ళైతే మనల్ని కాంటాక్ట్ అవ్వటం లేదు, మనకు అవసరం కాబట్టి నేను పంపించాను.
వాళ్ళకి ఇచ్చాను బ్లౌజు, వాళ్ళు బ్లౌజ్ చేశారు. నడుం వరకు చేతి పని చేశారు, చేతులకు కానీ ఇంకా మెడకు కానీ అస్సలు చేయలేదు. మళ్ళీ దానికి చేతి పని చేయలేదు. ఉక్సులు కాజాలు ఉన్నాయి కదా, ఉక్సులకి మనం రెడీమేడ్ డ్రెస్సులు తీసుకుంటాం కదా, సేమ్ ఒక రెండు పోగులు ఉక్సుకేసారు. కాజా అయితే కాజా పట్టీకి మనం డబల్ స్టిచ్ చేసుకుంటాం, దాని మధ్యలో కాజాలు వేసుకుంటాం. ఆ రెండు స్టిచ్కి బయట అయితే వేసారు. కాజా అయితే మాత్రం not bad, అంటే బాగుందని అయితే నేను చెప్పను, not bad. రానప్పుడు రాదంటే సరిపోయిద్ది, మనకు అవసరమైన వాళ్ళు మనం నేర్పిస్తాం, నేర్పించి నేను చేయించుకుంటానని చెప్పినా కూడా వాళ్ళైతే మనకి మనకి అస్సలు హెమ్మింగ్ చేసే వాళ్ళు దొరకట్లేదు. ఇంకా కస్టమర్ అయితే హెమ్మింగ్ అయితే నీట్గానే ఉంది. ఉక్సులు కాజాలు ఉక్సు కూడా చెప్తున్నాను కదా, రెడీమేడ్ డ్రెస్సులు కొంటాయి చిన్నపిల్లల డ్రెస్సులకి సేమ్ అంతే ఉన్నాయి. ఒక రెండు పోగులు అంటే రెండు పోగులు అయితే స్టిచ్చింగ్ చేశారు. నాకు వద్దురా బాబు అనిపించింది, కానీ వాళ్ళకి నేను రిటర్న్ చెప్పలేదనమాట ఎలా ఏంటనేది చెప్పి ఆ జాకెట్ చూపించి మళ్ళీ మనం అది కొంచెం అర్జెంటే కానీ నేను కొంచెం నిదానంగా చూసి ఇస్తానని చెప్పాను. వాళ్ళు ఊరు వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి అర్జెంట్ ఇప్పుడు పెళ్ళి దగ్గర వేసుకోవడానికి వరకు స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. ఇప్పుడైతే ఇంకొన్ని ఇవి డైలీ యూస్ బ్లౌజులు అనమాట, ఒకటి శాంపిల్గా ఇస్తాంలే అని చెప్పేసి. పా నాకు ఇవన్నీ చూశాక మనకి పాతగా చాలా క్రితం ఒక ఆవిడ చేశారు, తను స్టిచ్చింగ్ చేస్తుంది కానీ అస్సలు బాగట్లేదు. తన దగ్గర ఎమ్మింగ్ బాగానే ఉంటుంది, ఉక్సులు కాజాలు. తనకి నేను వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ తనకైతే అస్సలు అవి నీట్గా చేయట్లేదు అనమాట. ఇంకా ఎక్కువ మనకైతే అర్థం కావట్లేదు. అదిగో చూడండి, అక్కడ కొంచెం సూది అయితే లోపలికి పడింది. అట్లా ఆ ఒక్క థ్రెడ్ మనం తీసేసామంటే జాగ్రత్తగా ఆ ఒక్క థ్రెడ్ దారం వరకు తీసేసుకున్నామంటే ఈ కోణాలు అనేవి బాగా నీట్గా వస్తాయి అన్నమాట. నేను ఆ కుట్లో తీసేది ఉండిద్ది కదా, దాన్ని బట్టి అయితే ఇట్లా కొంచెం ఆ కుట్టు దారం వచ్చేసి లోపల పడిన దగ్గర క్లాత్ తిరగదు. అట్లాంటప్పుడు ఆ ఒక్క కుట్టు మనం కొంచెం తీసేసామంటే మనకు నీట్గా వచ్చేసిద్ది. ఈ వీటికి కుందన్స్ పూసలు అవన్నీ ఉండవు కాబట్టి పైనుంచి డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. మనకి మగ్గం వర్క్ బ్లౌజ్కి అయితే పైనుంచి వేసుకునే పని ఉండదు కదా. దీనికి సింగిల్ పాదం ఏం పెట్టక్కర్లేదు, డబుల్ ఫుట్ అయితే పెట్టుకోవచ్చు. కానీ సింగిల్ పాదం అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది, డబుల్ ఫుట్ అయితే కొంచెం నిదానంగా అవుతుంది అనమాట. అందుకని నేను డబుల్ ఫుట్ సింగిల్ పాదం పెట్టి ఫస్ట్ అయితే డబుల్ పాదమే పెట్టాను. తర్వాత ఏమన్నా ఇంకా తొందర ఈ కట్ వర్క్ బ్లౌజ్ అనేది మనకి చాలా టైం అయితే గడిచిపోయింది. ఎంత టైం అంటే చాలా అంటే చాలా టైం అనమాట.
కట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఆ కట్ వర్క్ దగ్గర అటు ఇటు తిప్పుకుంటా మిషన్ ఆపుకుంటూ సూది దించుకుంటూ మళ్ళీ మనకి మూలల దగ్గర అట్లాగా చాలా టైం అయితే లాగేసిద్ది. మనకి ఇసుగు పుట్టిద్ది అనమాట. మళ్ళీ మనీ వచ్చేసరికి మనం ఎక్స్ట్రా చెప్పినా కూడా దానికి మనీ మగ్గం వర్క్ బ్లౌజ్కి ఇస్తారు మళ్ళీ మనం చెప్తే, కానీ మనం చెప్పము. దీనికి మాత్రం ఇవ్వరనమాట. చాలా మనీ దగ్గర కొంచెం అబ్బో అంత రేటా అని అంటుంటారు. ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ వాళ్ళు వేలు పెట్టి మగ్గం వర్క్ చేయించుకుంటారు. వీటికి వచ్చేసరికి కంప్యూటర్ వర్క్ వేలు అవ్వవు కదా, వందల్లో అయిపోతుంటే అప్పుడు బ్లౌజు కాస్ట్ ఎక్కువ, అంటే స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువ పడుతుందని వాళ్ళు ఫీల్ అవుతుంటారు అనమాట. అక్కడ మనకి మగ్గం బ్లౌజ్ ఏంటంటే వేలల్లో చేయించుకుంటారు, స్టిచ్చింగ్ కాస్ట్ మనకి ఎక్కువ అనిపించదు. అందువల్ల వాళ్ళకి మనం స్టిచ్.